ప్రియమైన దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, MPR message అను యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారమవుతున్నటువంటి ఈ వీడియో సందేశాలు మీ ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉన్నాయి అని భావిస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకునండి, పది మందితో సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే మీ ఇరుగు పొరుగు వారికి, మీ స్నేహితులకు, మీ బంధువులకు ఈ ఛానల్ను పరిచయం చేయండి. వీడియో చూస్తున్నటువంటి మీరు లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆదికాండాన్ని ధ్యానించుకుంటున్నాం. ఇంతవరకు ఇరవై అధ్యాయాల వరకు వచ్చాము. ఈ వీడియోలో ఇరవై అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలను చూద్దాం. మొదటి ప్రశ్నకు సమాధానం. మొదటి ప్రశ్న, కాదేషునకును షూరుకును మధ్య ఉన్న ప్రాంతమేది? కాదేషునకును షూరుకును మధ్య ఉన్న ప్రాంతమేది? సమాధానం, గెరారు అన్నటువంటి ప్రాంతం. గెరారు అన్నటువంటి ప్రాంతం ఇదే దేశంగా రాజ్యంగా కూడా చెప్పవచ్చు. రెండవ ప్రశ్న, గెరారు రాజు పేరేమిటి? గెరారు రాజు పేరేమిటి? సమాధానం, అబీమెలేకు. అబీమెలేకు. మూడు, దేవుడు స్వప్నమందు అబీమెలేకునకు చెప్పినది ఏమిటి? దేవుడు స్వప్నమందు అబీమెలేకునకు చెప్పినదేమిటి? సమాధానం, నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చినవాడవు సుమా అని చెప్పాడు. నాలుగు, అబీమెలేకు దేవునికి చెప్పినదేమిటి? అబీమెలేకు దేవునికి చెప్పినదేమిటి? సమాధానం, ప్రభువా, ఇట్టి నీతిగల జనమును హతము చేయుదువా? ఈమె నా చెల్లెలు అని అతడు నాతో చెప్పలేదా? ఆమె కూడా అతడు నా అన్నా అనెను. నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయముతో ఈ పని చేసి తినని చెప్పాడు. ఐదు, మరలా దేవుడు అబీమెలేకుతో చెప్పినదేమిటి? మరలా దేవుడు అబీమెలేకుతో చెప్పినదేమిటి? సమాధానం, అవును, యథార్థ హృదయముతో దీన్ని చేసితివని నేను ఎరుగుదును. మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని, అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు.
ఆరు. శారాను గూర్చి దేవుడు అబీమెలెకునకు ఇచ్చిన హెచ్చరిక ఏమిటి? శారాను గూర్చి దేవుడు అబీమెలెకునకు ఇచ్చిన హెచ్చరిక ఏమిటి? సమాధానం: కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము. అతడు ఒక ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు. నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడల నీవును నీ వారందరును నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనుమని హెచ్చరించాడు. ఏడు. అబీమెలెకు అబ్రహాముతో చెప్పినదేమిటి? అబీమెలెకు అబ్రహాముతో చెప్పినదేమిటి? సమాధానం: నీవు మాకు చేసిన పని ఏమిటి? నీవు నా మీదికిని నా రాజ్యము మీదికిని మహాపాతకము తెప్పించినట్లు నేను నీ ఎడల చేసిన పాపమేమిటి? చేయరాని కార్యములు నాకు చేసితివని చెప్పాడు. ఎనిమిది. అబ్రహాము అబీమెలెకుతో చెప్పినదేమిటి? అబ్రహాము అబీమెలెకుతో చెప్పినదేమిటి? సమాధానం: ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రమును లేదు గనక నా భార్య నిమిత్తము నన్ను చంపుదరనుకొని అట్లు చేసి తిని అని చెప్పాడు. తొమ్మిది. అబ్రహాము శారా నా చెల్లెలు అను మాటను ఎలా తెలియజేశాడు? అబ్రహాము శారా నా చెల్లెలు అను మాట ఎలా తెలియజేశాడు? సమాధానం: ఆమె నా చెల్లెలు అను మాట నిజమే. ఆమె నా తండ్రి కుమార్తె కానీ నా తల్లి కుమార్తె కాదు. ఆమె నాకు భార్య అయినది. పది. అబ్రహాము శారాను అడిగిన ఉపకారమేమిటి? అబ్రహాము శారాను అడిగిన ఉపకారమేమిటి? సమాధానం: మనము పోవు ప్రతి స్థలమునందు ఇతడు నా సహోదరుడు అని నన్ను గూర్చి చెప్పుము, నీవు నాకు చేయవలసిన ఉపకారం ఇదే అని చెప్పాడు. పదకొండు. అబీమెలెకు అబ్రహాముకు ఇచ్చిన బహుమతులు ఏమిటి? అబీమెలెకు అబ్రహాముకు ఇచ్చిన బహుమతులు ఏమిటి? సమాధానం: గొర్రెలను, గొడ్లను, దాస దాసీజనులను రప్పించి అబ్రహాముకు ఇచ్చి అతని భార్య అయిన శారాను అతనికి అప్పగించాడు.
పన్నెండు. అబీమెలెకు శారాతో చెప్పినదేమిటి? అబీమెలెకు శారాతో చెప్పినదేమిటి? సమాధానం: ఇదిగో నీ అన్నకు నేను వెయ్యి రూపాయలు ఇచ్చి ఉన్నాను. ఇది నీ యొద్ద ఉన్న వారందరి దృష్టికి ప్రాయశ్చిత్తముగా ఉండుటకై ఇది నీ పక్షముగా ఇచ్చి ఉన్నాను. ఈ విషయమంతటిలో నీకు న్యాయము తీరిపోయినది అనెను. పద్మూడు. అబ్రహాము ప్రార్థించగా దేవుడు అబీమెలెకునకు చేసిన మేలు ఏమిటి? అబ్రహాము ప్రార్థించగా దేవుడు అబీమెలెకునకు చేసిన మేలు ఏమిటి? సమాధానం: అబ్రహాము ప్రార్థించగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లలను కనిరి. పద్నాలుగు. దేవుడు అబీమెలెకు ఇంటి వారి గర్భము మూసివేయుటకు కారణమేమి? దేవుడు అబీమెలెకు ఇంటి వారి గర్భమును మూసివేయుటకు కారణమేమి? సమాధానం: అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను. పదైదు. ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? సమాధానం: ఈ అధ్యాయములో పద్దెనిమిది వచనాలు ఉన్నాయి. ప్రియులరా, ఈ ఇరవయో అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలు, ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడు చూశాము. మీరు కూడా ఇరవై అధ్యాయాన్ని ధ్యానం చేయండి. మీకు అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. సమాధానాలను కూడా అన్వేషించండి. తద్వారా వాక్యంలో మీరు ఎదుగుతారని మీకు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.